నారదుని పూర్వజన్మ, వీరవాహనరాజు వృత్తాంతం, వృషోత్సర్జనం. జగన్నాథ, జ్ఞానసాగర, వృషోత్సర్జనమనే ప్రక్రియ ఎందుకు అంత ప్రధానమైనది? ఈ క్రియ ఆచరించకపోతే పరలోకంలో సద్గతులు దుర్లభమా? తమ ద్వారా ఈ విషయమై వివరంగా వినాలని అభిలషిస్తున్నాను అని గరుత్మంతుడు అడిగాడు. ఖగేంద్రుడు ఈ విధంగా పలుకగా సంతసించిన శ్రీమన్నారాయణుడు ఈ విధంగా చెప్పసాగాడు. పక్షీంద్ర, దీనికి సంబంధించిన ఇతిహాసం ఒకటి ఉన్నది. ఒకప్పుడు ఈ వృత్తాంతాన్ని బ్రహ్మదేవుని పుత్రుడైన వశిష్ఠుడు వీరవాహనుడనే రాజుకు వినిపించాడు. ఆ గాథ ఇది. ఒకానొక కాలంలో విరాధ నగరాన్ని వీరవాహనుడనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ధర్మాత్ముడు, దానశీలి, సత్యవాది అయిన ఆ ప్రభువు ఒకనాడు వేటకై అడవులకు వెళ్ళి సమీపంలోనే ఉన్న వశిష్ఠముని ఆశ్రమాన్ని సందర్శించాడు. అక్కడ జ్ఞాన తపో సంపన్నులైన ఋషుల మధ్య తేజో సమానుడై వెలుగుతున్న వశిష్ఠుని చూసి వందనము ఆచరించి చిరకాలంగా తనను వేధిస్తూ ఉన్న ఒక సందేహాన్ని తీర్చవలసిందిగా అభ్యర్థించాడు. అదేమిటో అడగవలసిందని వశిష్ఠుడు పలుకగా వీరవాహనుడు, గురోత్తమ, నేను ధార్మిక కృత్యాలు ఎన్ని ఆచరించినా అంత్యమున నాకు నరకప్రాప్తి కలదో స్వర్గప్రాప్తి కలదో ముందే తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. యమధర్మరాజు తీర్పు ఏ విధంగా ఉంటుందో ననేదే నా శంక. నేను అసలు యమరాజుని కానీ నరకాన్ని కానీ దర్శించకుండా నేరుగా పరమపదాన్ని చేరుకోగల ఉపాయం ఏదన్నా ఉంటే సెలవీయవలసిందిగా వేడుకుంటున్నాను అని చేతులు జోడించాడు. రాజా, దానం, సత్యభాషణం, ధార్మిక కార్యనిర్వహణ ఇత్యాదులన్నీ నరునికి పుణ్యం సముపార్జించేవే. ఇవన్నీ అధిక కాలం వారి వారి పుణ్యరాశిని బట్టి స్వర్లోక భోగాలు అనుభవించడానికి సహకరిస్తాయేమో కానీ ఎంతటి వారినైనా యమదర్శనం చేయించకుండా ఆపలేవు. అయితే అందరూ భావిస్తున్నట్లు యమలోకం యాతనలు పెట్టడానికే ఉద్దేశింపబడలేదు. అక్కడ పుణ్యపాప విచక్షణాశీలురు జనులందరి యొక్క పుణ్యపాపాలను తప్పక గణిస్తారు. అంతకంటే త్వరగానే తాను చేసిన పుణ్యకర్మలను యమసభలోని విఘ్నుల దృష్టికి తీసుకువెళ్ళగల ఉపాయం ఒకటున్నది. అదే వృషోత్సర్జనము అనే విధి. తపస్సు, యజ్ఞం, జ్ఞానం, యజ్ఞం, దానం, పితృక్రియలు వంటి ధర్మాలెన్ని నిర్వర్తించినా వృషోత్సర్జనం అనే ప్రక్రియ గొప్ప ఫలితాన్ని కలిగిస్తుంది.
వృషోత్సర్జన విధి తప్పక ఆచరించాలి. అయితే మృతి చెందిన వ్యక్తి పదకొండవ రోజున ఏ కారణం చేతనైనా ఈ విధికి తగిన వృషభం దొరక్కపోతే దర్భలు, పిండి లేదా మట్టితోనైనా వృషభాన్ని తయారు చేసి దాన్ని వదలాలి అని చెప్పారంటే ఇదెంత ఉత్కృష్టమైనదో గ్రహించు రాజా. అశ్వమేధ యాగాలెన్ని చేసినా ఒక ఆబోతునో ఎద్దునో గోవులు తిరిగే ప్రదేశంన కానీ తీర్థస్థలాలలో కానీ వదిలితే వచ్చే పుణ్యరాశికి సరిపోలదు. అపర కర్మల్లో దీనిని పదకొండవ రోజు కృత్యాలలో ఒక భాగంగా చేశారు. అందుకే దీనిని మృతులను ఉద్దేశించి పుత్రులు కానీ ఇతరులైనా కానీ నిర్వర్తించవచ్చు. అలా చేయనప్పుడు మృతుడు ప్రేతగా చేయనప్పుడు మృతుడు ప్రేతగానే మిగిలిపోతాడు. చాలామంది దీనిని మృతి చెందిన తదుపరి పక్షంలోనే చేయాలని భావిస్తారు. ఇలాంటి నియమమేది చెప్పబడలేదు. పుత్రులు లేని వారు స్వయంగా దీనిని ఆచరించినచో పరమున సుఖించెదరు. ఇతర ఇతర శుభ సందర్భాలలోనూ ఈ క్రియ నిర్వర్తించవచ్చు. కార్తీక మాఘ వైశాఖ పూర్ణిమలు, రవి సంక్రమణ పుణ్యకాలాలు, శుక్ల కృష్ణపక్ష ద్వాదశ ద్వాదశలు, సూర్యచంద్రగ్రహణ సమయాలు, విషువత్ దినములలో ఈ వృషోత్సర్జన విధి తీర్థములలో జరపవచ్చు. దీనికి మరో పేరు వృషయజ్ఞము. పితరులు ఊర్ధ్వలోకాల నుండి ఈ ప్రక్రియను ఆనందంగా తిలకిస్తూ ఉంటారు. కర్మకాండలో ఈ వృషాన్ని ధర్ముని స్వరూపంగా భావించి ప్రార్థించాలి. ధర్మస్త్వం వృషరూపేణ జగదానందదాయకః అష్టమూర్తేరధిష్టానమతః శాంతిం ప్రయచ్చ మే. గంగాయమునయోః పేయమంతర్వేది తృణం చర ధర్మరాజస్య పురతో వాచ్యం మే సుకృతం వృష. అన్ని శుభలక్షణాలు కలిగి ఉన్నది. నల్లని గంగడోలు, విశాలమైన కంఠం మొదలవే మొదలైనవి. ఏదైనా వృషభాన్ని పశు సంవర్ధకుల వద్ద నుండి క్రయం చేసి దానిని గోవత్సములకిచ్చి వివాహం చేసినట్లుగా భావన చేసి ఇంతకు ముందు చెప్పిన విధంగా ప్రార్థించి ఎద్దు యొక్క కుడి భుజం మీద త్రిశూల చిహ్నాన్ని, ఎడమ ఊరువు మీద చక్రాంకిత ముద్రను వేయించి గంధ పుష్ప మాల్యాది మంగళ ద్రవ్యాలతో పూజించి దూడలతో సహా కట్లు విప్పి నగర గ్రామ శివారు మైదానంలో కానీ ఆలమందలు అధికంగా ఉండే చోట కానీ వదిలివేయాలి. గోసంతతి వృద్ధికై ఇది ఉద్దేశించబడినది అని స్పష్టం. నలుపు నీలం రంగు గల వృషభం ఈ ఉత్సవానికి చెప్పబడినప్పటికీ అలభ్యమైనప్పుడు ఎర్రని రంగు గల వృషభాన్ని కూడా వినియోగించవచ్చు. దీనిని చాతుర్వర్ణాలలో ఎవరైనా ఆచరించవచ్చు. బ్రాహ్మణులు తెల్లని ఎద్దును ఎంపిక చేయవచ్చు. కనుక నీవు కూడా వృషోత్సర్జనం చేస్తే తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. నరకవాసం తప్పదేమో అనే భీతి వదులుతుంది. బహుపుణ్యులకు కూడా దుర్లభమైన యమసభా వైభవం తిలకించే అదృష్టం సహితం ప్రాప్తిస్తుంది.
పుణ్యులు యమసభలో దర్శించదగిన విశేషాలు మున్ముందు చెప్పబడటం జరుగుతుంది. వృషోత్సర్జన వల్ల కలిగే మహత్తర ఫలితం ప్రేతరూపాన్నుండి విముక్తి. మృతి చెందాక ప్రేతరూపంగా సంచరించే ఆత్మకు సద్గతులు కలగాలంటే తాను చేసిన పుణ్యకర్మలను ధర్మదేవతకు విన్నవించమని దౌత్యం నెరపడానికి వృషోత్సర్జనం మేలైన మార్గం. ఇందులకు నిదర్శనంగా త్రేతాయుగం నాటి వృత్తాంతాన్ని ఇట్లా వినిపించారు వశిష్ఠుడు. ఇక్కడ అందరికీ చెప్పేది ఏంటంటే సాంస్క్రిట్ అదే సంస్కృతంలో వృషోత్సర్జనం వృషోత్సర్జనం అని పదే పదే వస్తుంది. చాలామందికి తెలిసినా కూడా కొంతమంది తెలియకపోవచ్చు కదా. ఇదివరకు రోజుల్లో అనేవాళ్ళు అచ్చోసిన ఆంబోతు అని, దాన్నే సంస్కృతంలో వృషోత్సర్జనం అంటారు. ఒక ఆంబోతుని తీసుకువచ్చి దానికి ఇప్పుడు ఇందాక చెప్పారు చూసారా, గుర్తులు వేయాలి, త్రిశూలం గుర్తు, చక్రం గుర్తు అని, అలా దాన్నే అచ్చు వేయడం అంటారు. అలా అచ్చు అచ్చు వేసేసి ఆంబోతు అంటే ఎద్దు, అదే వృషభం, దాన్ని వదిలేస్తారనమాట. అచ్చోసిన ఆంబోతు అంటారు అనేవాళ్ళు. అదేం తిట్టు కాదండి, అది వృషోత్సర్జనం అనే మాటకి తెలుగు పదం అన్నమాట. కాబట్టి అది ఇదివరకు రోజుల్లో బాగా చేసేవాళ్ళు, ఇప్పుడు అసలు ఆవులే కనిపించట్లేదు. ఇహ ఈ అచ్చోసి ఆంబోతుని వదిలేయడం అంటే ఈ వృషోత్సర్జనం చేయడం అనేది నిజంగా ఎంతమంది చేస్తున్నారు అనేది, నిజంగా చేసిన వాళ్ళు ఉంటే మాత్రం నిజంగా ధన్యులండి. వాళ్ళ పితరులు కావచ్చు, అటు తరాలు ఇటు తరాలు అందరూ కూడా చాలా చాలా మంచిది చేస్తారు. కొంతమంది ఈ వైదిక విధులు అదే ఈ ఈ కర్మలు చేసేటప్పుడు, అపరకర్మలు చేసేటప్పుడు పదకొండో రోజు చేస్తారు కంపల్సరిగా. చేయించని బ్రాహ్మడు ఎవరన్నా ఉంటే, అంటే మాకు అయిపోవాలండి ప్యాకేజ్ అంటారండి. ఈ రోజుల్లో ప్యాకేజీలు వచ్చాయి. ఈ ప్యాకేజీల్లో ఈ వృషోత్సర్జనాన్ని చేయించే వాళ్ళు ఎంతమంది ఉన్నారో, చేయించని వాళ్ళు ఎంతమంది ఉన్నారో బ్రాహ్మణులు కూడా తెలుసుకోండి. అలాగే తెలియని వారు ఎవరన్నా అంటే తెలుసుకుని ఎవరన్నా ఇది విన్నవాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక తెలుసుకుని కనీసం మీరు అడిగైనా చేయించుకోండి, అది తప్పనిసరిగా చేస్తారు. ఈ ఈ రాగి ఇవి ఉంటాయి కదండి, రాగి చెంబులు తీసుకొచ్చి వాటిలతో దర్భలు అవి పెట్టి చేస్తారండి పదకొండవ రోజున. అది చాలా శ్రే అదైనా కనీసం చేస్తారు కదా, సో అదైనా మంచిదే. కానీ నిజంగా ఎవరన్నా అలా చేయగలిగే శక్తి ఉంటే మాత్రం చాలా మంచిదండి, చేసుకుంటే మాత్రం అది క్రతువు చాలా మంచిది. చెప్తున్నాను కదా, ఇందులో కూడా ఇచ్చారు కదా, కాబట్టి ఎవరన్నా చేయగలిగితే చేయండి. అచ్చోసిన ఆంబోతు అనే మాట వృషోత్సర్జనానికి సరిపోతుంది.
ఇక వీరవాహన, విదేహ నగరంలో ధర్మవత్సుడనే విప్రోత్తముడు ఉండేవాడు. గొప్ప విద్వాంసుడు, విష్ణుభక్తుడు, తేజస్వి, సంధ్యావందన వేద పఠనాది కృత్యములన్నీ క్రమం తప్పకుండా నెరవేర్చేవాడు. ఉన్నదానితో సంతృప్తి చెంది జీవించే ఉత్తమ గృహస్థు. ఒకరోజు ధర్మవత్సుడు పితృకార్య నిమిత్తం పలాస పత్రాలు, కుశదర్భలు సమకూర్చుకోవడానికి సమీపంలో ఉన్న అడవికి వెళ్ళాడు. అవసరమైనవి సేకరించుకుంటూ ఉండగా అకస్మాత్తుగా ఆకాశ మార్గాన సంస సంచరిస్తున్న నలుగురు దివ్య పురుషులు అతనికి సమీపంలోనే క్రిందకు దిగారు. తమ పనిలో తాను నిమగ్నుడై ఉన్న ధర్మవత్సుని సమీపించి ఏమీ చెప్పకుండానే అతనిని పట్టుకొని అనంతమైన ఆ అడవిని పర్వతాలను దాటించి ఒక సుందర నగరంలో దింపారు. వారు మాయమయ్యారు. సంభ్రమాశ్చర్యాలకు లోనై ఇంకా తేరుకోమని ధర్మవత్సుడు అద్భుత శిల్ప నైపుణ్యం కలిగిన ముఖద్వారం, ఎత్తైన భవనాలు, వీణామృదంగాది వాయిద్యాల ధ్వనులు, విశాలమైన అరుగులు కలిగిన ఇల్లు, వాణిజ్య వీధులు, సర్వాలంకృతలై యథేచ్ఛగా సంచరిస్తున్న స్త్రీ పురుషులతో సం చాలా సందడిగా ఉన్నదా నగరం. తాను ఏదైనా కలగంటున్నాడా లేక ఇదో మాయాజాలమా, అదీ కాక చిత్తభ్రమ అని ధర్మవత్సుడు అనుకుంటూ ఉండగా తిరిగి ఆ నలుగురు పురుషులు ప్రత్యక్షమై అతనిని రాజుగారి వద్దకు తీసుకుపోయారు. స్వర్ణకాంతులతో మెరిసిపోతున్న ఆ రాజసభా భవనంలో మణిమయమైన రత్నాలు పొదిగిన సింహాసనంపై దివ్య తేజో విరాజితుడైన రాజు వైభవం అతడిని మరింత ఆశ్చర్యపరిచింది. ధర్మవత్సును చూస్తూనే ఆ రాజు గౌరవ సూచకంగా నిలబడి ఉచితాసనంపై ఆసీనుని చేసి విలువైన వస్త్రాలు సమర్పించి ఆనంద హృదయుడై, మహానుభావ, తమ వంటి విష్ణుభక్తిని విష్ణుభక్తుని సద్ధర్మపరాయణుని దర్శించగలిగినందుకు నా జన్మ తరించింది, మా వంశము పవిత్రమైనది అంటూ మరింతగా ఆదరించి తన దూతలను పిలిచి వారు అంతకుముందు ఆయనను ఎక్కడ దర్శించారో అక్కడే వదిలిపెట్టవలసింది అని ఆజ్ఞాపించాడు. ఒకదాని వెంట ఒకటిగా తనను అబ్బురపరుస్తున్న సంఘటన మాలికతో సతమతమవుతూ ధర్మవత్సుడు, ప్రభు, ఇది ఏ దేశం? ఈ రాజ్యంలో ప్రజలు అన్ని విధాల సంపదలతో విరాజిల్లుతున్న కొందరంత సంతోషంగా లేరు. భిన్న రకాల మనుషులున్న వారందరినీ తామెలా సమదృష్టితో చూడగలుగుతూ ఉన్నారు? ఏ పుణ్య ఫలితంగా మీకు ఈ దేవేంద్ర వైభవం చేకూరింది? మొత్తం మీద నన్ను ఇక్కడికి ఎందుకు రప్పించినట్లు? తిరిగి పంపేస్తున్నదెందుకు? కలలా కనిపిస్తున్నా కల మాత్రం కాదని నాకు స్పష్టమవుతోంది. దయచేసి నా సందేహాలు తీర్చగలరు అని తత్తరపాటుతో అన్నాడు. విప్రదేవ, భూసురోత్తమ, తమ భక్తి ముందు ఈ వైభవమేమంత గొప్పది కాదు.
విషయవాంఛలకు అతీతంగా ఉంటూ ధర్మం తప్పక ఇంద్రియ నిగ్రహులై సంతృప్త జీవనం గడిపే తమ వంటి పరమ భాగవతోత్తములను ఇక్కడికి రప్పించి పూజించి సత్కరించటమే కర్తవ్యంగా భావిస్తున్న అత్యల్ప జీవిని నేను. తీర్థయాత్రాపరులు, వృషోత్సర్జ మహిమ తెలిసిన వారు, సత్యధర్మ ప్రవర్తనులు నాకు పరమపూజ్యులు. ఇటువంటి వారికి దేవతలే ప్రణామాలు చేయగాలేనిది నేనెంత? పరంతపులు శ్రేష్ఠులు అయిన మీ వంటి వారి దర్శన భాగ్యం నాతో పాటు నా సభాసదులకు కలిగింపచేయడానికే మిమ్మల్ని ఇక్కడకు రప్పించాను. నా ఈ సాహసాన్ని తాము మన్నించాలి. ఇక నా గురించి మా మంత్రిగారు చెప్పడమే ఉచితమని అతని వైపు చూశాడు ఆ రాజు. విపశ్చిత్తు అనే నామధేయం కలిగిన ఆ మంత్రివర్యుడు తమ ప్రభువు గురించి ఈ విధంగా చెప్పసాగాడు. ద్విజపుంగవ, మా రాజుగారు గత జన్మలో విరాధనగరిలోని విలాసవంతమైన వైశ్య కుటుంబంలో జన్మించారు. అప్పుడు ఆయన పేరు విశ్వంభరుడు. సంపన్న కుటుంబంలో పుట్టిన కించిత్ గర్వమన్నదే లేక బాల్యం నుండి మెలిగే చిత్త ప్రవృత్తి కలిగినవాడు. అతిథి సేవ, సత్ప్ర సత్పాత్ర దానం, గోబ్రాహ్మణ పూజనం అతడి నిత్యకృత్యాలు. కులధర్మం ప్రకారం నీతి తప్పని వయసువృత్తి ఉండనే ఉంది. విశ్వంభరుడు ఒకసారి ప్రవృత్తిరీత్యా తీర్థయాత్రలు చేసి వస్తూ ఉండగా దారిలో వారికి లోమశ లోమశ మహర్షి దర్శన భాగ్యం కలిగింది. కుశల ప్రశ్నలు అయ్యాక కరుణాతరంగుడైన ఆ ముని తీర్థయాత్రల గురించి ప్రశ్నించారు విశ్వంభరుని. అంతటి మునీంద్రుడు తన వంటి సామాన్యుని ఆదరించటం, యాత్రా విశేషాల గురించి చెప్పమనడం తన మహద్భాగ్యంగా భావించిన విశ్వంభరుడు ఆనందం పట్టలేక యాత్రా విశేష వర్ణన చేయ ప్రారంభించాడు. పెద్ద ఎత్తున తాను దర్శించిన క్షేత్రాలన్నింటినీ పేరు పేరునా ప్రస్తావించాడు. చివరగా చేతులు జోడించి, మునీశ్వర, తమతో సంభాషించగలగడమే నాకు మహద్భాగ్యం. యాత్రలు ముగించి గృహానికి వెళ్తున్న నాకు పరమేశ్వర కటాక్షం చేతనే దర్శన భాగ్యం లభించటం చేత ఇలా తమ సన్నిధిన ఉండగల అదృష్టం దక్కింది. సాధు జీవనుల కృపచేతనే కదా ప్రాణులకు కళ్యాణకరమైన బుద్ధి జనిస్తుందని విజ్ఞులు అంటారు. పుణ్యతీర్థాలు ఒకవైపు, సత్పురుషులు మరోవైపు లోక కళ్యాణకారకులు కదా. తాము అన్ని వర్ణాల వారికి గురుదేవులైనందున చిరకాలం నుండి నన్ను వేధిస్తూ ఉన్న ఒక సందేహాన్ని మీ ముందుంచటానికి అనుమతి ఇవ్వండి అని పలికాడు. విశ్వంభరుని వినయశీలత, సచ్చీలత గురించిన లోమశముని ఆనందంగా తల పంకించాక, నా మనస్సు చంచలమైపోతున్నది స్వామి, అది బ్రహ్మజ్ఞాన విషయం కనుక అర్థం కావడం లేదు. జ్ఞానులకు ఉండే శాంతి, సాధుజనులకు ఉండే శుద్ధత నాకు కలిగేలా ఏదైనా సాధన ఉంటే తెలుపగలరు అని మనస్సులో చాలా కాలంగా మెదులుతున్న ప్రశ్న మహర్షి ముందు ఉంచాడు. వైశ్యుని అంతరంగంలోని నిష్కపటత్వం గ్రహించగలిగిన ఆ ముని విశ్వంభరునిపై ప్రసన్న దృష్టి ప్రసరించి ఇలా ప్రసవించి ప్రవచించాడు. వైశ్యవర, వికారం చెందుతూ ఉండడం అనే లక్షణం గల ఈ మనస్సు చాలా బలీయం. ఎంతటి మదగ మదగజమైన సన్నగా ఉండే మావటి వానికి లొంగి అతడి చెప్పు చేతల ప్రకారం ఏ విధంగా నడుచుకుంటుందో అదే విధంగా బలమైన ఈ మనస్సు కూడా మన వశమై నడవాలంటే కొన్ని విధానాలు అవలంబించాలి. అవి తీవ్ర భక్తి, సద్విచారం, సత్సాంగత్యం, నిరంతర సాధన. నారద మహర్షి నాతో స్వయంగా చెప్పిన అతని పూర్వజన్మ వృత్తాంతాన్ని ఈ సందర్భంగా మనం చెప్పుకోవడం సముచితంగా ఉంటుంది. అత్యంత పురాతన కాలంలో నారదునికి ఒక మహిమాన్విత బ్రాహ్మణ శ్రేష్ఠుని ఇంట దాసీపుత్రునిగా జన్మించవలసిన స్థితి తటస్థించింది. బ్రహ్మమానసపుత్రుడైన నారదునికి జన్మాంతరమందు ఒక సందర్భంలో ప్రాపించి ప్రాప్తించిన దశ అది. అప్పుడు ఆ బ్రాహ్మణుని ఇంటికి వచ్చిన ఎందరెందరో సాధుపుంగవులతో పాటు యోగీశ్వరులు, ఆత్మజ్ఞాన సంపన్నులు ఆధ్యాత్మిక చర్చలు కొనసాగిస్తూ ఉండేవారు. కాలం, దైవం అనుకూలించి వారందరికీ సేవ చేసే భాగ్యం ఆ దాసీపుత్రుని జన్మలో నారదునికి లభించింది. వారు అతని సేవలకు సంతుష్టి చెంది అత్యంత నిర్మల బుద్ధి సిద్ధించేది లోక కళ్యాణకారకమైన ఒక మంత్రాన్ని ఉపదేశించారు. మానుష జన్మ గొప్పతనాన్ని వారి వల్లనే గ్రహించిన నేను ఈ జన్మను సద్వినియోగం చేసుకోదలిచాను. నాకు వారు ఎంతో ప్రీతితో ఇచ్చిన మంత్రోపదేశం నిష్ఠగా జపించాను అని నారద మహర్షి నాతో స్వయంగా చెప్పారు. నిత్య సాధనతో ఆ మంత్రోపదేశ ప్రభావం వల్ల అతనికి అంతఃకరణలో మనోయ నయనాలతో చూడగలిగిన ఒక ఆశ్చర్యకర దృశ్యం కనిపించింది. ఒక మహాతేజం ఆకాశంలో మెరుపులా మెరిసి మాయమైనట్లు తోచింది. ఆ జ్యోతి పుంజాన్ని సదా ధ్యానిస్తూ నిరంతర మంత్రజపం చేస్తూ ఆ జన్మంతా గడిపేశాడు. అప్పుడు అతడు భూలోకవాసం ముగించి ఆ శరీరాన్ని వీడి విష్ణులోకాన్ని చేరుకున్నాడు. బ్రహ్మ మానసపుత్రుడు ఆనాటి నుంచి వేరే ధ్యాస లేక లోక కళ్యాణకారకమైన చింతనలే చేస్తూ స్వామి కార్యమే తన కార్యముగా జీవిస్తూ వీణపై విష్ణునామ సంకీర్తనం చేస్తూ మూడు లోకాలలోనూ అందరి మన్ననలను పొందే ఋషిసత్తముడిగానే కీర్తింపబడుతూ ఉన్నాడు. అనన్య సామాన్యమైన చింతనే అతి గొప్ప సాధన అనే గుణానికి ప్రబలమైన ఉదాహరణగా నిలబడుతూ ఉన్నాడు. కనుక వైశ్య శిరోమణి, నిర్మలమైన నీ సాధుచిత్తము సత్సాంగత్యము చేత అచంచలమైన భక్తి సాధన మార్గంలో పయనించుకాక అని లోమశ మహర్షి విశ్వంభరుని ఆశీర్వదించాడు. వృషోత్సర్జన విధిని కూడా ఉపదేశించాడు. మహర్షి పలుకులను శిరోధార్యంగా భావించి వారాహ క్షేత్రంలో వృషోత్సర్జనం నిర్వర్తించిన విశ్వంభర వైశ్యుడు మరుజన్మలో రాజోత్తముడైనాడు. అతడే మా ఈ ప్రభువు అని ముగించాడు మంచి మంత్రి ఉపశ్చిత్తు.
ఈ గాథామాలిక ఉదాహరణగా వినిపించిన వశిష్ఠుని వచనాన్ని యథాభక్తిగా అలం ఆలకించి ఆ వీరవాహనుడు అరణ్యం నుండి రాజధానికి వస్తూనే వృషోత్సర్జనం చేశాడు. దాని ప్రభావం చేత అతడు అంచమున శ్రాద్ధదేవ నగరాన్ని దారియందు కూడా కానక ఆశ్చర్యచకితుడు కాగా యమధర్మరాజే స్వయంగా వీరవాహనునికి దర్శనమిచ్చాడు. అది విష్ణు రూపంలో చతుర్భుజుడిగా. వశిష్ఠుని ప్రవచనం, ధర్మాచరణలో వీరవాహనుని అంకుఠిత దీక్ష, వృషోత్సర్జన విధి ఆ రాజును వైకుంఠం దిశగా నడిపించాయి. ఖగరాజ, వృషోత్సర్జనమనే ఈ వ్యాఖ్యానాన్ని చదివినా విన్నా అటువంటి వారి పాతకములు నశిస్తాయి అని మధుసూదనుడు గరుడునికి ఫలశ్రుతి చెప్పాడు.